నమస్తే అండి, నా పేరు doctor Kinnera Reddy. I'm a plastic reconstructive and aesthetic surgeon at Star Hospitals, Nanakramguda. In general మనం ప్లాస్టిక్ సర్జరీ అని వినంగానే ఒక అపోహ అనేది ఉంటుంది, ఇది కేవలం అందం కోసం అని. వాస్తవానికి ఏంటంటే ప్లాస్టిక్ సర్జరీ అనేది కేవలం అందం కోసం మాత్రమే కాదు, మన physical as well as mental హెల్త్ని కూడా ఇంప్రూవ్ చేసుకోవడానికి ఇది ఒక అద్భుతమైన అవకాశం అని మనం అనుకోవాలి. ప్లాస్టిక్ సర్జరీలో వేరే రకమైన సర్జరీస్ కూడా ఉన్నాయి హెల్త్ బెనిఫిట్స్ని ఇంప్రూవ్ చేసుకోవడానికి. ఫర్ ఎగ్జాంపుల్ మనం తీసుకున్నట్లయితే రైనోప్లాస్టీ అనే సర్జరీ, అంటే ముక్కుకి సంబంధించిన సర్జరీలో కేవలం ముక్కు అందాన్ని ఇంప్రూవ్ చేసుకోవడం మాత్రమే కాదు, లోపల ఉండే వాల్వ్స్ నారోగా ఉండడం వల్ల, సెప్టమ్ అనే ఒక పొర లెఫ్ట్కో రైట్కో డీవియేట్ అవ్వడం వల్ల బ్రీదింగ్ డిఫికల్టీ అనేది తరచుగా వస్తూ ఉంటుంది. దానివల్ల ఇన్ఫెక్షన్స్ రావడము, సైనస్ ప్రాబ్లమ్స్ ఎక్కువగా రావడము అనేవి చూస్తూ ఉంటాం. రైనోప్లాస్టీ చేస్తున్నప్పుడు ఏంటంటే మనము కాస్మెటిక్ కరెక్షన్స్తో పాటుగా లోపల ఉండే ఆ పొర డీవియేషన్ని కరెక్ట్ చేయడము, టర్బినేట్స్ ఏవైతే లావుగా ఉబ్బినట్లు ఉంటే దానికి ట్రీట్మెంట్ చేయడం, నారోగా ఉండే వాల్వ్స్ని కూడా స్ప్రెడ్ చేసి గ్రాఫ్ట్స్ పెట్టి స్ప్రెడ్ చేయడము, ఇలాంటి సర్జరీస్ స్టెప్స్ చేయడం వల్ల బ్రీదింగ్ అనేది ఇంప్రూవ్ చేస్తూ ఉంటాం అనమాట. బ్రీదింగ్ ఇంప్రూవ్ అవడం వల్ల స్లీప్ అనేది కూడా మనకి చాలా బెనిఫిట్ అవుతుంది. దానివల్ల ఓవరాల్ హెల్త్ ఇంప్రూవ్మెంట్ చూస్తాం. అదేవిధంగా మనకు బ్రెస్ట్కి సంబంధించిన సర్జరీస్, చాలా హైపర్ట్రోఫైడ్ బ్రెస్ట్ ఉంటాయి కొంతమందికి, పెద్దగా ఉండే బ్రెస్ట్, వాటిని సైజ్ రెడ్యూస్ చేయడం వల్ల అది కేవలం కాస్మెటిక్గానే కాకుండా ఆ బరువు వల్ల నెక్ పెయిన్ కానివ్వండి, షోల్డర్ పెయిన్ కానివ్వండి, చాలా ఇబ్బందులు పడుతూ ఉంటారు. బ్రెస్ట్ కింద తరచుగా ఫంగల్ ఇన్ఫెక్షన్స్ రావడము, ఇలాంటి ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉంటారు. సైజ్ రెడ్యూస్ చేయడం వల్ల ఏంటంటే కాస్మెటిక్ అవుట్కమ్ మాత్రమే కాకుండా ఈ ఇన్ఫెక్షన్స్ తగ్గడము, నొప్పులు తగ్గడము, దీనివల్ల వాళ్ళు మళ్ళీ ఫిజికల్గా యాక్టివ్ అవ్వడము, వేరే ఎక్సర్సైజెస్ చేయడము, హెల్త్ బెనిఫిట్స్ ఇవన్నీ మనం చూస్తూ ఉంటాం. చిన్నపిల్లలు పుట్టుకతో వచ్చే లోపాలని చూస్తాము, గ్రహణం మొర్రె అని అంటూ ఉంటాం, క్లెఫ్ట్ లిప్, క్లెఫ్ట్ ప్యాలెట్ లాంటివి, చేతికి సంబంధించిన డిఫెక్ట్స్ కానివ్వండి, చెవుకి సంబంధించిన డిఫెక్ట్స్ కానీ పుట్టుకతో కొన్ని లోపాలతో పుడతారన్నమాట. వీళ్ళు స్కూల్కి వెళ్ళగానే పియర్ ప్రెషర్ వల్ల, పక్కన ఉండే వాళ్ళు హేళన చేయడం వల్ల ఎంతో కొంత మెంటల్ ట్రామాకి గురి అవుతూ ఉంటారు. అదే కనుక మనం స్కూల్కి వెళ్ళే ముందే ఇలాంటి సర్జరీస్ మనం కరెక్ట్ చేయగలిగితే వాళ్ళకి ఎంతో కాన్ఫిడెన్స్ని ఇస్తుంది అనమాట. ఈ మెంటల్ ట్రామాని ఆ చిన్న పిల్లలు, ఎంతో లేత వయసులో ఉండే ఆ పిల్లల్ని మనం ఆ మెంటల్ ట్రామా నుంచి మనం తప్పించవచ్చు. అలాగే యాక్సిడెంట్స్ జరిగినప్పుడు ట్రామా రీకన్స్ట్రక్షన్ చేస్తూ ఉంటాము. ఫింగర్స్కి సంబంధించిన, హ్యాండ్స్కి సంబంధించి, లెగ్స్కి అయినా సరే యాక్సిడెంట్ వల్ల కండలు తెగిపోవడము, నరాలు తెగిపోవడం వల్ల వాళ్ళ చేతులు పనిచేయకపోవచ్చు. ప్లాస్టిక్ సర్జరీ ద్వారా వాటిని రీకన్స్ట్రక్ట్ చేయగలిగితే మళ్ళీ హ్యాండ్ ఫంక్షన్ని మనం వాళ్ళకి ఇవ్వచ్చు.
రొటీన్గా సర్జరీ జరిగిన తర్వాత వాళ్ళు ఏదైతే నార్మల్ లైఫ్ ముందు యాక్సిడెంట్ ముందు లీడ్ చేశారో అదే లైఫ్ని మళ్ళీ మనం వాళ్ళకి తిరిగి ఇవ్వచ్చు అనమాట. దీనివల్ల వాళ్ళకి చాలా ప్రొఫెషనల్గా కూడా హెల్ప్ చేసినట్లు అవుతాం. పర్సనల్లే కాకుండా ప్రొఫెషనల్గా జాబ్స్ కంటిన్యూ చేయొచ్చు, ఇంతకుముందు చేసే జాబ్స్ కూడా కంటిన్యూ చేయొచ్చు. అదేవిధంగా మ్యాసివ్ వెయిట్ లాస్ చూస్తూ ఉంటున్నాం మనం. అది డైట్ వల్ల కానివ్వండి, ఎక్సర్సైజ్ వల్ల కానివ్వండి, బేరియాట్రిక్ సర్జరీస్ వల్ల కానివ్వండి, అదేవిధంగా ప్రెగ్నెన్సీ వల్ల అయినా సరే, ఆ తర్వాత మళ్ళీ వెయిట్ లాస్ బాగా అవ్వడం వల్ల స్కిన్ అనేది బాగా సాగింగ్గా అయిపోయి దానివల్ల ఇబ్బందులు పడుతూ ఉంటారు. పొట్ట కింద భాగంలో, బ్రెస్ట్ దగ్గర, తొడల దగ్గర చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు సాగింగ్ స్కిన్ వల్ల. దానివల్ల వాళ్ళు ఫిజికల్గా కూడా యాక్టివ్గా ఉండలేకపోతారు, ఎక్సర్సైజెస్ చేయలేకపోతూ ఉంటారు, సరైన డ్రెస్సెస్ వేసుకోలేకపోతూ ఉంటారు. అదే మనం బాడీ కాంటోరింగ్ సర్జరీస్ చేసినట్లయితే ఈ ఎక్సెస్గా ఉండే సాగీ స్కిన్ని మనము కట్ చేసి టక్ చేసినట్టు, అంటే టమీ టక్ అంటాం, థై లిఫ్ట్ అంటాం, బ్రెస్ట్ లిఫ్ట్ అంటాం. ఇలాంటి సర్జరీస్ చేయడం వల్ల ఏమవుతుందంటే మనం బాడీకి ఒక బెటర్ కాంటూర్ ఇవ్వగలుగుతాం. దీనివల్ల వాళ్ళు ఎక్సర్సైజ్ చేసినప్పుడు కానీ వేరే డ్రెస్సెస్ వేసుకున్నప్పుడు కానీ ఎలాంటి ఇబ్బందులు ఉండదన్నమాట. ఇన్ జనరల్ వాళ్ళు నార్మల్ లైఫ్ లీడ్ చేయొచ్చు. అండ్ then exercise చేయడం వల్ల బాడీని టోన్డ్గా యాజ్ వెల్ యాజ్ అదే హెల్త్ ఇంకా స్ట్రాంగ్గా హ్యాపీగా ఉండొచ్చు అనమాట.